अरुणाम करुना तरंगिताक्षिम धर्तपाशाम कुशपश्पबान हस्ताम अनिमिदा अनिमाद विराप्रदाम मयो कैहि अहमिच्छे विवभावये भवानी अरुणाम करुना तरंगिताक्षिम धर्तपाशाम कुशपश्पबान चापाम अनिमाद विराप्रदाम मयो कैहि अहमिच्छे विवभावये भवानी इदंडि श्रीमात्रेन महा अमावार्योक्का तत्वम ఎంత అసలు సూర్యబింబాలు కొన్ని కోట్ల సూర్యుడు ఆమెకి ఆమె యొక్క తేజస్సు ఆమె ముక్కు పుడకుంటుంది కదా నాసాభరణ భాసురా కరాంగుళి న కోత్పన నారాయణ దశాక్తిహ అంటాం తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర అంటే ఆమె ముక్కు పుడక నుంచి వచ్చేటటువంటి ఆ యొక్క వెలుగు కోటి సూర్యులు కోటంటే ఒక కోటని కాదు మళ్ళీ కోటాను కోట్ల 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 సూర్యుల తేజస్సు వెలవెలబోతట ఆ ముక్కు నుంచి వచ్చే వెలుగు ముందు అటువంటి జగన్మాతకు నమస్కారం వసుం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణంబందే జగద్గురు ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ ఓం శ్రీ దుర్గామల్లీశ్వరాభ్యాం నమ మనందరికీ కూడా జీవితంలో బాగుపడాలి అంటే గురుమహాదశ రావాలి అని వెయిట్ చేస్తా ఉంటాం లేదా శుక్రమహాదశ రావాలి అని వెయిట్ చేస్తూ ఉంటాం ఈ రెండు దశల్లో ఏ దశ మంచిది అంటే గురుమహాదశే మంచిది ఎందువల్లంటే శుక్రుడు నీకు పెళ్లాలని ఇస్తాడు పిల్లల్ని ఇస్తాడు కార్లు ఇస్తాడు బంగళాలు ఇస్తాడు అన్ని ఇస్తాడు కానీ ఆయన భూలోకం చుట్టే తిప్పుతాడు నిన్ను ఇక మోక్షం రానివ్వకుండా ఇక్కడే బంధించేస్తాడు ఆయన స్పెషల్ గా ఆయన శరణ వేడి ఆయన కూడా గురువే కాబట్టి ఆయన ప్రాధాయపడితే అప్పుడు శుక్రుడు ఏమైనా వదిలితే ఒక కోటి మందిలో ఒకడికి మోక్షం దారి చూపిస్తాడు ఎందుకంటే ఆయన భూలోక సుఖాలకు అధిపతి ఆయన మరి అటువంటి శుక్రాచార్యుడికే శిష్యుడైనటువంటి మన బృహస్పతి గురుగ్రహం కనుక అనుగ్రహం ఉంటే ఏమను ఏమంటాం అంటే బుద్ధులో బృహస్పతిలా ఉండాలి అంటాం మన జీవితాలు మారిపోతాయి చాలా మంది చూడండి మంచోళ్ళతో స్నేహం చేయరు చెడ్డోళ్ళతో స్నేహాలు చేస్తారు ఎందువలన అంటే వాళ్ళ గురువు వీక్ అయిపోయినప్పుడు అంతే అనమాట మంచి వాళ్ళుకి పండితుల విలువ పండితులకే తెలియాలి అలాగ ఒక బిల్డింగ్ కట్టినటువంటి తాపీ మేస్త్రి ఇంకొక తాపీ మేస్త్రి అర్థం చేసుకోగలుగుతాడు ఒక పండితుడిని ఇంకొక పండితుడు అబ్బా బాగా చెప్తారా మాకు భట్టిప్రోలు విజయలక్ష్మి గారు ఉన్నారు పాపం ఆవిడ నన్ను చూసి పాపం ధర్మ సందేహాలు బ్రహ్మాండంగా చెప్తారు డబల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ పిహెచ్డీ చేశారు నన్ను చూసి ముల్లపూడి వారా మీరు అని అడిగింది అవునమ్మా అన్నాను గొప్ప పండితులు అంది లేదమ్మా నేను మీ అందరి శిష్యుడిని నేను నాకు గురువుగా ఉండడం ఇష్టం లేదు శిష్యుడిగా ఉండడమే అని మరి ఆ తల్లి ఎలా చెప్పింది అందువల్ల మన అందరం ఏంటంటే అండి ఎప్పుడు కూడా గురువు లాభములో ఉన్నప్పుడు మనకి అడవిలో పడేసిన వాడు బ్రహ్మాండంగా కోటీశ్వరుడు అయిపోతాడు గురువు కేతువుతో కలిసాడు అనుకోండి మనకి ముస్లిం అమ్మాయి మనకి భార్యగా వస్తు రావడానికి అవకాశాలు ఉంటాయి కొన్ని కొంతమంది వ్యక్తిగత జాతకాలు కూడా ఫేవర్ అవ్వాలి తర్వాత ఈ యొక్క గురువు రాహుతో కలిస్తే గురుచండాల యోగము అని అంటాం అంటే అప్పుడు మంచి స్థాయికి వెళ్ళిపోతున్నప్పుడు ఒక చెడ్డ స్నేహితుడు వస్తాడు ఒక సలహా ఇస్తాడు ఏదో చెత్త సలహా అది వింటాము మనం వెళ్ళి ఇబ్బందులు పాలవుతాం కాబట్టి ఈ గురుడు ఎప్పుడు కూడా ఎంత పవర్ఫుల్ అంటే అత్రి మహర్షి అనసూయ దంపతులు ఇద్దరు కూడా తపస్సు చేస్తూ ఏమని అడుగుతారు అందములో చంద్రుడంత అందం ఉండాలి బుద్ధిలో బృహస్పతి అంతా తెలివి ఉండాలి అటువంటి కొడుకుని నాకు ఈయన గురుచరిత్రలో మరి వీళ్ళంతా కోరుకోవడం ఉంటుంది అంటే దేవతల గురువు బృహస్పతి శివుడి యొక్క శివలింగ రూపంలో ఉంటాడనమాట కాబట్టి అటువంటి గురువు మంచి మంచి స్థానాల్లో మనకు వచ్చినప్పుడు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మనకి ఇస్తాడు మనకి యశస్సు కీర్తి ధనము ఇళ్ళు పెళ్ళాలు తర్వాత స్థలాలు ఇక అధికారము ఎంత గొప్ప అధికారం అంటే రాజ్యాధికారాన్ని కూడా ఇస్తాడు అటువంటి గురువుని మనం బలం చేసుకుంటూ ఉండాల రోజు రోజుకి గురు గురుబలం పెరగాలంటే అని మనకు చాలా మంది ఇప్పుడు వీడియోల్లో చెప్తున్నారు అసలైంది చెప్పరు పేదవాళ్ళ పట్ల కరుణ కలిగి ఉండాలి అనాథల పట్ల సేవ చేయాలి సాధువులకి దానాలు చేయాలి వాళ్ళకి సేవలు చేసుకోవాలా వికలాంగులను దయతో చూస్తూ వికలాంగులకి సేవ చేసుకుంటూ ఉండాలి ఈ విధంగా మహిళల పట్ల ఉదార స్వభావం ఉండాలి కామ దృష్టితో ఉండకూడదు కామ దృష్టితో ఉంటే దెబ్బతింటాం కాబట్టి ఆ గురువు మనకి అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి కర్కాటక రాశిలో మహా బలయంగా మారుతున్నాడు డిసెంబర్ ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు చాలా బలంగా మారిపోతాడు ఆ తర్వాత మళ్ళీ ఆ మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత విపరీతమైన బలాన్ని పర్మనెంట్గా పెట్టుకుంటాడు పుంజుకుంటాడు అప్పుడు ద్వాదశ రాశుల మీద రకరకాల ప్రభావాలు పలుగుతాయి కలుగుతాయి అనమాట ఇప్పుడు కుబేరా సినిమా చూశారు కుబేరా సినిమాలో చూడండి లాస్ట్కి వచ్చేసరికి పదివేల కోట్ల రూపాయలు ఈ యొక్క అప్పుడే పుట్టినటువంటి అనాథ పిల్లలకి ఆ పిల్లాడికి వాడికి ఓనర్గా గా నేను ఇస్తున్నానని చెప్పేసి హీరో ధనుష్ ఆ కుబేరా ధనవంతులకే ధనవంతుడు కుబేరా అని పేరు పెడతది మన రష్మిక మదన్న మరి ఇదంతా ఎందుకండి అడుక్కునే వాళ్ళందరి కూడా మనకు అక్కడ దహన సంస్కారాలు చేయిస్తాడు ధనుషు చూడండి ఎందుకంటే నెక్స్ట్ జన్మలో కూడా పాపం వాళ్ళని కాల్చకపోతే దహన సంస్కారం చేయకపోతే మళ్ళీ ముష్టివాళ్ళలాగా పుడతారు ఆ శవాన్ని ఆ అలా అనాథ శవంగా వదిలేస్తే మనకి మనం కూడా అడుక్కుని జన్మ ఎత్తేస్తాము అని క్లియర్గా సినిమాలో శేఖర్ కొమ్మల గారు మంచి మెసేజ్ ఇచ్చారు అది వాస్తవం కూడా అలాగే అక్రమ సంబంధాలు అని చెప్పి చాలా మంది చంకలు గుద్దుకుంటా ఉంటారు మరి అక్రమ సంబంధాలు ఉంటే ఏమవుతుందంటే ఉన్న కాపురం కూడా పోతుందనమాట అది భూలోకంలో జరిగేది ఓకే అయితే యహలోకంలో జరిగేది కాకుండా పరలోకంలో ఏమవుతామంటే అక్రమ సంబంధాలు పెట్టుకున్నటువంటి వాళ్ళు వచ్చే జన్మలో ముష్టివాళ్ళగా పిచ్చగాళ్ళగా పుడతారనమాట ఇది శాస్త్రం చెప్పేటటువంటి విషయం గరుడు పురాణం దీనికి తార్కాణం మరి అది డైజెస్ట్ కాదు మనకి ఏంటంటే అది ఏమండి వచ్చే జన్మ ఎవరు చూస్తారండి వచ్చే జన్మ కదా అప్పుడు చూసుకోవచ్చు ఈ జన్మలో నాకు ఇప్పుడు ఏమవుతాయంటే మొగుళ్ళు వదిలేసిన వాళ్ళు మొగుళ్ళు చచ్చిపోయిన వాళ్ళు వీళ్ళు ఉంటారు చూసారా భార్య చచ్చిపోయిన వాళ్ళు భార్య ఆ వదిలేసిన వాళ్ళు వీళ్ళకి కొన్ని దోషాలు ఉంటాయండి ఆ దోషాల వల్లే పాపం వాళ్ళకి సప్తమాధిపతి నేచపట్టిన సప్తమాధిపతి శత్రువులతో కలిగిన ఆ సప్తమ గ్రహాల్లో శత్రు క్షేత్రంలో సప్తమ స్థానంలో ఉన్న క్రూర గ్రహాలు వచ్చిన ఇలా అనేక రకాలైనటువంటి కొన్ని టెక్నికల్ గా శాస్త్రంలో చెప్పబడ్డాయి అలాగే సప్తమ స్థానంలోకి వచ్చినటువంటి శని కలత్రపుత్ర శత్రుత్వ కారణాయనమ్మ అంటారు ఇవందరూ కూడా పిల్లలు వ్యతిరేకమైపోతారు తర్వాత ఈ యొక్క భార్య పిల్ల భర్తలు అందరూ కూడా వ్యతిరేకమైపోతారు అలాగే ఏళ్ళు నడిచిన సమయాల్లో కూడా మరి భార్య భర్తల మధ్య కొట్లాట్లు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అయితే వీటన్నింటిని కూడా అణిచివేసేది మీరు నటిని కూడా నల్లిఫై చేసి చక్కగా ప్యాసిఫై చేసేటటువంటిది ఈ గురుమహాదశ అనమాట కాబట్టి లాయల్ గా ఉండడము అని అంటే ఏమనుకుంటారంటే మామూలుగా ఏమంటే మేము నీతిగా ఉంటున్నాం కదండి మేము చాలా చక్కగా ఉంటున్నాం అండి అందరూ చెప్పేది వింటున్నామండి భర్త చెప్పేది వింటున్నాం అండి అంటారు మామూలుగా గురుబలం మీకు ఎందుకు వస్తుంది చెప్పండి మీరు చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ మొహం చూసారా పోనీ మాస్టార్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఒక్క అరటిపండు అంటే ఒక్క అరటిపండు ఒక యాపిల్ పండు ఇచ్చారా లేదు పోనీ నేనే గురువు గారిని ఒక కనీసం నేను కృష్ణాష్టమి రోజున బర్త్డే కృష్ణుడితో పాటు కృష్ణుడికి గ్రీట్ చేస్తారా నాకు నాకెవడన్నా ఒక గ్రీట్ చేసాడు అనుకుంటున్నారా డైలీ కొన్ని వందల ఫోన్లు వస్తాయి సంవత్సరాలు సంవత్సరాలుగా మా గురువుల దగ్గర మేము మరి మా పురాణపండి రాధాకృష్ణమూర్తి గారు మాధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు ఇలా మా గురువులందరూ కూడా గరికపాటి నరసింహారావు గారు ఇలా వీళ్ళందరూ మన గురువులే వీళ్ళ దగ్గర మేము శిష్యర్గం చేసినప్పుడు వాళ్ళ శిష్యులంతా కూడా మేము చిన్నతనం నుంచి చూస్తున్నాం పెద్ద అయిన తర్వాత మాకే శిష్యులు వచ్చారు మేము చూస్తూ ఉంటాం వాళ్ళు తాత్కాలికంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసేసుకొని వెళ్ళిపోవడం మీద దృష్టి ఉంటుంది తప్ప గురువుగారు గారు ఈరోజు బర్త్డే కదా మనం మిస్ చేద్దాం ఒక నోటి మాట అది కూడా ఇంగిత జ్ఞానం ఉండదు అనమాట అంటే మానవ బుద్ధి ఏమవుతుందంటే రోజులు వెళ్లే కొద్దీ బలహీనమైపోతా ఉంటుంది అది మీ తప్పు కాదు మనుషుల తప్పు కాదు అది కలియుగ ప్రభావం కలి ప్రభావం ఈ కలి ప్రభావాన్ని అణిచేయడానికి మనకి ఏమో ఏమి రావాలండి అని అంటే ఎప్పుడో కలియుగం అంతమంట ఎప్పుడో కలిగి అవతారం పుడతాడు ఎప్పుడో కలిన సంహరిస్తాడు అని ఇంకా కొన్ని యుగాలు యుగాలు సంవత్సరాలు సంవత్సరాలు అప్పుడు మనం ఉండను కూడా ఉండం ఒక ఎనభై సంవత్సరాలు బ్రతికితే గ్రేట్ అలాంటిది ఎన్ని ఐదు వేల సంవత్సరాల తర్వాత జరగబోయేటటువంటి కల్కీ అవతారం కోసం మనం ఇప్పుడు శంకలు గుద్దుకుంటా ఉంటాం వస్తాడు వస్తాడని ఎదురు చూపులు చూస్తూ ఉంటాం కానీ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఆ యొక్క ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా మనమే భూమి మీద పుట్టేశాడు ఆల్రెడీ శ్రీరామచంద్ర ప్రభువే మనకి రామ ప్రభువుగా యుగంలో పుట్టేశాడు భూమి మీద వాళ్ళని పూజించుకోవడం వాళ్ళ తత్వాన్ని తెలుసుకోవడం అది సంతోషించకుండా రాముడు దేవుడు కాదు కృష్ణుడి దేవుడు కాదు రాముడు మనల్ని ఇచ్చేసారా ఉద్ధరించారా రాముడు కృష్ణుడు కొన్ని లక్షల మందిని చంపేశాడు తెల్లాకర్ మనోహర్ ఆ ఒక ఆయన ఈ మధ్యన కనబడతా ఉంటాడు ఆయన ఏమంటాడు కొన్ని లక్షల మందిని చంపేశారండి ఈ దేవుళ్ళు మరి వాళ్ళ దేవుళ్ళు ఏంటండి అంటాడు వాడు పిచ్చుడు పిచ్చువాడు వాగుతున్న అని చెప్పేసి వదిలేశారు కాబట్టి ఇవన్నీ గురుగ్రహాలు బాగోకపోవడం వల్ల వచ్చేటటువంటి దోషాలు అనమాట కాబట్టి మీ అందరు కూడా గురువు బాగా పెరగాలి అని అంటే తప్పకుండా చాలా చిట్కాలు ఉంటాయండి ఆ చిట్కాలన్నీ కూడా మా శిష్యులకు చెప్పుకుంటాం మేము అంతే కదా గురువు యొక్క శ్రద్ధ సబూరి సాయినాథుడు సాయినాథ్ ముస్లిం అనేవాడిని సాయిబాబా ఎన్నో చూస్తాడండి అండి చెయ్యండి రా అంటే ఇళ్ళకి సాయిబాబా భజనలు పెట్టేసుకొని ఆ భజనలో మీరేమో అమెరికాలో ఎలా ఉంటాయంటే మొత్తం భజన చేస్తున్నాం సాయిబాబా ఒక వారం మీ ఇంట్లో ఇక్కడ ఇంకో వారం మీ ఇంట్లో అందరూ పెట్టుకుంటారు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటారా భజనలు వీళ్ళేమో వంటలు తీసుకెళ్తారు ప్రసాదాలు అందరూ కలిపి ఉండి వడ్డిస్తారు బాగుంది అక్కడ పది మంది వస్తారు ఎవరికి వాడే గురువు కింద స్పీచ్లు ఇచ్చేస్తారు ఆ సాయి చరిత్రలో ఏముందో అది చెప్పకుండా వీళ్ళు సొంత వ్యాఖ్యలు వీళ్ళమైన గురువుల భగవంతుడు ఇవ్వాలండి గురుస్థానం అనేటటువంటిది భగవంతుడు ఇవ్వాలి భగవంతుడు ఆయా గ్రహ సంపుటి వల్ల నాయన ఇది నువ్వు యథార్థమైనటువంటి జ్ఞానాన్ని బోధించు అని ఆ గురువు యొక్క శక్తి మనకి ప్రేరేపించాలి మనం దానికోసం తపస్సు చేసాం ఇప్పుడు మేమున్నాం చిన్నప్పటి నుంచి మీ మీరందరూ మంచి వయసుల్లో చక్కగా స్కూల్ డేస్లోను కాలేజ్ డేస్లోను మీరు అందరూ మీ ఫ్రెండ్స్తో ఆడుకున్నారు గర్ల్ ఫ్రెండ్స్తో ఆడుకున్నారు కానీ మేము అలా చేయలేదే మేమంతా మా గురువులు కాళ్ళు పిసుకుతా ఉండేవాళ్ళం మా గురువులు చేసి తిట్లు తింటుంటే అంత ఆనందంగా ఆస్వాదించేవాళ్ళం ఇప్పుడు కూడా మీతో తిట్లు తింటూ ఉన్నాం కఠినంగా చెప్పేటప్పుడు అయినా సరే మేము మీ శ్రేయస్సు కోరుకుంటున్నాం కాబట్టి ఆ గురువు ఏం చేస్తాడు ఇప్పుడు ఆ గురువు ఎవరైనా నాయన నువ్వు గురు వెళ్ళు అంటాడు ఇప్పుడు నేను ప్రతి వీడియోలో చూడండి చాగంటి గారు మా గురువు గారు గరిపాడు గారు మా గురువు గారు భారతీత్ స్వామి వారు మా గురువు గారు ఇక వీళ్ళందరినీ వీళ్ళంతా వీళ్ళని ఫాలో అవ్వండి చక్కగా చేసుకోండి అని చెప్తున్నాం వాళ్ళు ఏమైనా వచ్చి వీడు నా శిష్యుడు వీడు పాపం మంచోడు చాలా కష్టపడ్డాడని నా ఏమన్నా ఎవర్డు ఇచ్చారు నాకు రివార్డ్ ఇచ్చారా ఎవరు మనం గురుసేవ సేవ చేసుకుంటూ చేయాలా ఇప్పుడు నాకు అవసరం లేదు వాళ్ళందరి పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు ఐ ద గురువు ఐ జగద్గురు జగద్గురు ఆది శంకరాచార్య నా నాకు ఏంటి నేను డాక్టరేట్ షిప్ చేశాను ఐఐటి లో ఐ హావ్ బోత్ మెడికల్ అండ్ ఈ ఇంజనీరింగ్ క్వాలిఫికేషన్స్ అధర్మణ మీద పండితుడిని బెజవాడ దేవస్థానం గురువుల దగ్గర పెరిగినటువంటి వాడిని అష్టాదశ పీఠాలకి మేము ఆన్ గవర్నమెంట్ డ్యూటీగా మా గురువులతో పాటు ఇప్పుడు కూడా లెగసీ ఫాలో చేస్తూ నేను వెళ్ళి మిగతా వేద పండితులతో అమ్మవార్లందరికీ కూడా స్వామివారి ద్వాదశ జ్యోతిర్లింగాలకి కళా పోషణ పెడుతూ ఉంటాం ఇప్పుడు నాకు వాళ్ళ అవసరం లేదు నేను ఎందుకు పెట్టాలి ఎందుకు చెప్పాలి వాళ్ళకి పేర్లు వాళ్ళు ఏమన్నా నాకు చెప్తున్నారా అరే గురువు బెటా ఒక ఆయన మన గరికి నరసింహారావు గారిని సమర్థిస్తూ నువ్వే కదా చెప్పేవప్పుడు మీరిద్దరు సహాధ్యాయులు అంటూ తిట్లు తింటాం మా గురువులు అయినా సరే మేము గురువుల్ని ఇచ్చేస్తున్నామా నో ప్రేమిస్తూ ఉండాలి గురువు తత్వాన్ని కాబట్టి అప్పుడు ఆ జగద్గురు కృష్ణుడు వందే కృష్ణం జగద్గురు అంటుంటే కృష్ణం వందే జగద్గురు అంటే ఆ కృష్ణుడు పుట్టాడు మనకి చాలా సంతోషించాలి భూమి మీద కృష్ణతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలా రామతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలా మీకందరికీ అప్పుడు తత్వం తెలిసినప్పుడు మీకు గురుబలం వస్తుంది అంతేగాని ఏదో మీరు వేసేసి శనగలు ఇచ్చేసి లేదా మా చుట్టూ తిరిగేస్తే అంత తీసి అమ్మాయి గురువు అనుగ్రహం రావడం కాదు కాబట్టి చూద్దాం మీ అందరికి కూడా మేము నాన్ కమర్షియల్ బేసిస్ తో ప్రతి ఒక్కళ్ళకి కూడా మిమ్మల్ని అందరినీ దేవుళ్ళుగా కస్టమర్సే దేవుళ్ళు వాళ్ళని కేవలం ఇప్పుడు నేను చెప్పొచ్చు ఏమయా నాకు డబ్బులు ఇస్తే నేను జాతకం చెప్తా లేకపోతే నేను చెప్పనని మిగతా వాళ్ళలాగా చెప్పొచ్చు కమర్షియల్ జ్యోతిష్కు మేము ఇప్పుడు ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర కలెక్ట్ చేయము నాన్ కమర్షియల్ బేసిస్ తో జగద్గురువైనటువంటి రంజన్ సర్కార్ గారిని చూపిస్తున్నాం వివేకానందుడు రామకృష్ణ బ్రహ్మం సార్ రమణ మహర్షి పరమంశ య వారు మీరంతా మా గురువులు మేమంతా ఆశ్రమంలో శుషర్గం చేసి వచ్చినటువంటి వాళ్ళ నేను ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ని ఆనంద మార్గ ఆశ్రమానికి మరి మా గురువుల్ని మీకు జగద్గురువు అయినటువంటి ఆనందమూర్తి గారిని ఆనంద మార్గ సంస్థని మీకు పరిచయం చేస్తుంటే అనాథ పిల్లలకి సేవ చేసుకోండి సాధువులకి సేవ చేసుకోండి అంటే చేసుకోవాలా ఎవరైతే చక్కగా మీ గురుబలం పెరగాలనుకుంటున్నారు నిజంగా అటువంటి వారికి మా అమెరికా నెంబర్ ఇవ్వడం జరిగింది అలాగే మా ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది డైరెక్ట్ గా చిన్న పెద్ద అని లేదు అంబానీ అయినా రోడ్డు మీద అడుక్కునేవాడైనా సరే బిచ్చగాడైనా సరే మేము సమాన దృష్టితో చూస్తాం అంతేగాని ఎందుకంటే మేము ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్లని ఐపీఎస్ ఆఫీసర్ని తయారు చేసిన వాళ్ళము ఒక ఉపాధ్యాయుడిగా కాబట్టి వాళ్ళకి మాకు ఆ రెసిప్రొకేషన్ ఉంటుంది అండ్ ఎంతో మంది జగద్గురువుల దగ్గర పెరిగినటువంటి వాళ్ళు ఉన్నారా నాయన ఆదిశంకర్ల ఐడియాలజీని రంజన్ సర్కారు గారి ఐడియాలజీని కాబట్టి మీరు కూడా చక్క సరైనటువంటి యథార్థ జ్ఞానాన్ని నిష్ఫలాపేక్షతో మేము చెప్తున్నాం కాబట్టి ఉపయోగించుకోండి ఈ గురుబలం ఎలా పన్నెండు రాశుల మీద ఈ అక్టోబర్ మార్పుల వల్ల గురుమార్పుల వల్ల వివిధ రాశులు పన్నెండు రాసులకి ఎలా వస్తుందో ఒక్కొక్క రాశి వారి వారీగా చూద్దాం వృషిక రాశి ఈ వృషిక రాశి వారికి అందరికీ కూడా కాస్త గురుబలం తగ్గిందని చెప్పాలి దీని వలన గురువుల మీద ప్రేమ తగ్గిపోద్ది గురువుల మీద భక్తి తగ్గిపోద్ది అండ్ ఎలా ఉంటుందంటే బాహ్య ప్రపంచంలో ఉన్నటువంటి మనుషుల యొక్క ఆకర్షణలోకి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళందరితో కూడా ఫోన్లు తగ్గించండి ఆదాయాలు బ్రహ్మాండంగా ఉంటాయి అయితే ఆ ఆదాయాలన్నీ కూడా విందు వినోద కార్యక్రమాలకి మీరు చక్కగా బంధువులతో ఖర్చు పెట్టుకోవడం జరుగుతుంది తీర్థయాత్రలు వెళ్ళేటటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు అవి మానేసి పబ్బులకి రెస్టారెంట్లకి ఎంజాయ్మెంట్లకి వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది ఇక మేమే గురువులం అయిపోయాము మాకే భక్తి వచ్చేసింది మాకే తత్వం వచ్చిందని గురుడు అష్టమ అష్టమస్థితిగతడు అవడం వల్ల అక్టోబర్ పద్దెనిమిది వరకు మీ ప్రవర్తన చాలా మెంతగా ఉంటుంది ఆ తర్వాత అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు దాటిన తర్వాత ఈ మధ్యలో బ్రహ్మాండంగా కాస్త రియలైజేషన్ అనేటటువంటిది మీకు జరుగుతుంది ఎప్పుడైతే మీరు బయట మనుషులతో ఎప్పుడు సత్సంబంధాలు పెట్టుకుంటారో మామూలు జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుతుంది అనే విధానంలో మీరంతా కూడా ఇక్కడ అసలే అష్టమ రాహు ఉన్నాడు మిమ్మల్ని పాడు చేసేయడానికి పంచమ శని ఉన్నాడు కాబట్టి పిల్లలు కూడా మీకు అల్లర్లు చేసి లేనిపోయినటువంటి తలపోట్లని అన్నింటినీ కూడా మీకు తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎంతసేపు మనశ్శాంతి లోపము ఎవరైతే మరి నేను ప్రేమించినటువంటి అమ్మాయి నన్ను మోసం చేసింది అంటూ ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఆ అమ్మాయి అంతా కూడా మీకు వచ్చేస్తుంది అందులో డౌటే లేదు కాబట్టి మీరు జపించాల్సినటువంటి నామం ఏంటి రాధే రాధే అంటూ కృష్ణ కృష్ణ అంటూ జపం చేయండి అద్భుతమైనటువంటి అదృష్టం వస్తుంది మరి రాధామాత దయ వల్ల మీకు మంచి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మరి లవ్ మ్యారేజ్లు చేసుకోవాలని కంకణం కట్టుకున్న వీరాది వీరులు ఉన్నారో అటువంటి వాళ్ళకి రాధమ్మ తల్లి ప్రేమదేవత అయినటువంటి ఆ రాధమ్మ తల్లి ప్రేమదేవుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ దయవల్ల మంచి జంటను మీకు ఇస్తాడు బోగస్ లవర్స్ అందరినీ ఏడేస్తాడు అనమాట కాబట్టి ఈ రకంగా మీరు ఈ ముందుకు ఈ వృశ్చిక రాశి వారు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది మా మోహంలో మాయలో పడిపోతారు మీరు ఇప్పుడు అలాగే వృత్తిలో మీరు చాలా రహస్యంగా చేస్తారు లంచాలు తీసుకున్నా కూడా మిమ్మల్ని ఎవరు పట్టుకునే విధంగా లేకుండా అంత చాకచక్యంతో లంచాలు తీసుకుంటారు ఆ తర్వాత లంచాలు దొరికిపోయి పట్టుబడడం అనేటటువంటిది మళ్ళీ గురుబలం తగ్గిపోయినప్పుడు దొరుకుద్ది అది జరుగుతుందనమాట కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ నేచపు పనులు చేయడానికి ఎక్కువ అవకాశాలు వృశిక రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి ఆ నీస పనులు అంటే ఏవో వారి మళ్ళీ ఊహించుకోకండి లంచాలు తీసుకోవడాలు ఇలాగా గురువులను వదిలేయడాలు చెడ్డ వాళ్ళతో తిరగడాలు వాళ్ళని వదిలేయడాలు తల్లిదండ్రులు మాటలు వినకపోవడాలు ఇలాంటివన్నీ కూడా కాబట్టి ఈ వృషిక రాశి వారికి ఉద్యోగాలు ఇప్పుడు ఏమీ రావు కొత్తగా అలాగని చెప్పి మీరు ట్రై చేయడం మానేయకండి ట్రై చేయండి మీ ప్రయత్నాలు మీరు చేయండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి రాహు సత్రాలు చదవండి రాహుకి కిలోంపావు మినివల్ల ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రహ్మలకి శనివారం నాడు ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే చక్కగా శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రహ్మలకి మీరు చక్కగా దానం చేయండి చక్కగా తెల్ల నిక్కరు బ్లూ లు వేసుకోండి ఆ విధంగా శనీశ్వరుడు చంద్రుడిని బ్యాలెన్స్ చేసుకుంటూ మీరు వెళ్తారు ఓం నమః అంటూ దిగంబరా దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దిగంబరా దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అంటూ ఆ యొక్క దత్తాత్రేయ స్వామి వారి యొక్క జపం చేసుకోవడం ద్వారా మీ గురుబలం పెరుగుతుంది మేడి చెట్లు నీళ్ళలో పెంచండి చక్కగా ఆ మేడి చెట్లు తర్వాత ప్రదక్షిణాలన్నీ అయిపోయిన తర్వాత మీరు దీన్ని చెట్ని రోడ్డు మీద మీరు చక్కగా పాతేయండి నీళ్లు వేయండి మరి మీరు ఎంత ఉద్యోగంలో బిజీగా ఉన్నా మీరు ఎన్ని పనులు చేస్తున్నా మరి ఈ యొక్క గురుబలం తగ్గిపోవడం వల్ల మీ భార్యలు మిమ్మల్ని అనుమానించడానికి అవకాశాలు ఉంటాయి అస్తమానం ఎక్కడున్నావు ఎక్కడున్నావు అంటూ ఫోన్లు చేస్తూ ఉంటారు కాబట్టి మీరు చాలా సంయమనంతో మీరు వ్యవహరించుకోవాలి భార్యలందరినీ కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి ఆయన ब्रह्माण्डङ्ग् हर हर महादेव शम्भो शङ्कर भं भं बाबा ॐ नम शिवाय